జగన్ రెడ్డి కనుసన్నల్లో అయిన వారికి IAS పదవులు కట్టబెట్టేందుకు C.S. జవహర్ రెడ్డి, ధనుంజయ్ రెడ్డి కుయుక్తులు పన్నుతున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ఆరోపించారు. అడ్డగోలుగా లిస్టు తయారు చేసి సొంత జిల్లాల వారికి పదవులు కట్టబెట్టేందుకు పక్కాగా ప్లాన్ వేశారని మండిపడ్డారు. జవహర్ రెడ్డి పంపిన ప్రతిపాదనలు ఎన్నికల కోడ్కు విరుద్ధమని దేవినేని ఉమా తెలిపారు.
కన్ఫర్డ్ IAS ప్రక్రియని మీడియా ఘోషిస్తా ఉంటే ఎందుకు మీరు నోరు తెరవలేకపోతున్నారు? నోటిఫికేషన్ పై గోప్యత ఎందుకు? గడువు ఎందుకు తక్కువ పెట్టారు? ఆగ మేఘాల మీద జాబితా ఎందుకు రెడీ చేశారు? దరఖాస్తులు స్క్రూటినీ కూడా ఎందుకు సవివరంగా చేయలేదు? పాత జాబితాలో ఉన్న పేర్లు మళ్లీ ఎందుకు పెట్టారు? ఎన్నికల కోడ్ ముందే ఎందుకు హడావుడిగా కన్ఫర్మ్ చేసేసుకోవాలి, అన్ని కన్ఫర్మ్ చేసుకోవాలని ఎందుకింత ఆరాటం పడ్డారో C.S. జవహర్ రెడ్డి రాష్ట్ర ప్రజలకి చెప్పాలి. అస్మదీయుల కోసం ఇంత అడ్డగోలుగా ఇంత ఆత్రంగా చెయ్యాలా అని చెప్పి నేను జవహర్ రెడ్డిని ప్రశ్నిస్తా ఉన్నాను. స్వామి భక్తి ప్రకటిస్తా ఉన్న C.S. జవహర్ రెడ్డి మీద ప్రజలకు సమాధానం చెప్పాలి, సంజాయిషి చెప్పాలి. సిఈసి మీద దీన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. అర్హత ఉన్న వ్యక్తులు అప్లై చేసుకోవడానికి కనీసం నోటిఫికేషన్ కూడా సచివాలయంలో హెచ్ఓడీలకు కూడా తెలియజేయాలి. ఈ నోటిఫికేషన్ అంటే ఏ స్థాయిలో అధికార దుర్వినియోగం జరుగుతూ ఉంది. మీరు ఎవరైతే ఇవాళ షార్ట్లు ఇచ్చే 49 మంది వచ్చారని చెప్తున్నారో ఆ 49 మందిలో మీకు కావాల్సిన వాళ్ళని, మీ అస్మదీయుల్ని, మీ జిల్లా వ్యక్తులకు మెజార్టీ నెంబర్ ఇచ్చి దగ్గర దగ్గర 10 మందిని ఎంపిక చేశారు అతి తక్కువ సమయంలో. మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని, మీ జిల్లాకు సంబంధించిన వాళ్ళని 10 మందిలో 5గురు ఉన్నారు. 49 మందిలో 10 మందిని ఏరారు. మళ్ళీ ప్రభుత్వం రాదనే నమ్మకం పూర్తి స్థాయిలో మీకు ఉండబట్టే ఈ నియామకాలన్నీ కూడా పూర్తి చేయాలని మరి అడ్డగోలుగా జవహర్ రెడ్డి ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ముందుకు నడిపిస్తా ఉన్నాడు.